నగిరి నంగనాచి తోలుమందం మాటలు. మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు RK Roja recalling Chandrababu's manifesto అనేటువంటి కార్యక్రమాన్ని నగిరి నియోజకవర్గంలో నిన్న నిర్వహించారు. మరి గడిచిన ఏడాది కాలంగా ఎక్కడున్నారో తెలియదు. అటు రోజా గారు మరి చెన్నైలో ఉంటున్నారా లేదంటే హైదరాబాద్లో షూటింగులు చేసుకుంటా ఉన్నారు. మరి జనాలు ఆవిడకున్నటువంటి ఆ ఎమ్మెల్యే పదవిని కూడా పీకేసి నువ్వు ఎమ్మెల్యేగాను మంత్రిగా అనర్హురాలివి అని చెప్పేసి అని తేల్చి ఎన్నికల్లో ఓడగొట్టాడు. మరి ఏడాది కాలం నుంచి నియోజకవర్గం ఏమైందో కనీసం పట్టించుకున్నటువంటి రోజా గారు నిన్నొచ్చి జగన్మోహన్ రెడ్డి ఏదో కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించి దాంట్లో మాట్లాడుతూ ఏదైతే గనక ఇందాక చెప్పినట్లుగా తోలుమందం మాటలు మాట్లాడారు. అందరికీ తెలిసిందే కదా ఆ నోటి దురుసు నోటి దూల ఎలా ఉంటుంది అనేటువంటిది. అందులోనూ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది ఒక రీతిలో ఉంటే వాళ్ళల్లో రోజా గారిది మాత్రం మరో అడుగు పైనే ఉంటుంది కదా.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు గాని ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు.
ఏం మాట్లాడుతూ ఉంది ఆవిడ? ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళందరికీ కూడా గాల్లో గెలిచిన గాలినా కొడుకులు అని మాట్లాడుతుంది. అసలు వాస్తవానికి గాల్లో గెలిచిన పార్టీ ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా. ఈ రోజున ప్రజలు కూడా అదే అడుగుతా ఉన్నారు. 2019లో గాల్లో గెలిచారు వీళ్ళంతా కూడా. జగన్మోహన్ రెడ్డి కూడా గాల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యాడు అంతే. ఈ రోజున అలాంటి జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన, దుర్మార్గపు పాలనని చూసి అమ్మో ఇలాంటి వాడు రాష్ట్రానికి ప్రమాదకరం అని చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 స్థానాలకి పతనం చేశారు. గాల్లో గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి అనుభవం, అలాగే Pawankalyan గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, అలాగే లోకేష్ గారికి ఉన్నటువంటి స్టామినా, ఇవి చూసే ప్రజలు ఈ రోజున కూటమికి అధికారాన్ని కట్టబెట్టారు. ఎమ్మెల్యేల గురించి, అది కూడా గెలిచినటువంటి వ్యక్తుల్ని గురించి ఈ రోజున వాళ్ళలో చాలా మంది మంత్రులుగా ఉన్నారు. ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తే ముఖ్యమంత్రి కూడా అవుతాడు. అలాంటిది ఎమ్మెల్యేని పట్టుకుని ఇష్టారీతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అధికారం మదం కానీ లేదంటే గనక ఆ అహంకారం కానీ దిగలేదు.